ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో ఈ nine thousand two ninety two acres land అంటే ఇది రీడెవలప్మెంట్కి నిజంగా అనుకూలంగా ఉందా? అంటే దీంట్లో ఎలాంటి లిటిగేషన్స్ కానీ ఎట్లాంటి సమస్యలు లేవా? మీకున్న అవగాహన ఏంటి సార్?
డెఫినెట్గా పాసిబిలిటీ ఉందండి. ఎందుకంటే public is growing like anything. We are number one in India. ప్రపంచంలోనే నెంబర్ వన్ పాపులేషన్ ఎవరిదంటే మంది. హైదరాబాద్కు ట్రెండ్ ఉంది, హమ్ కిసీ సే కమ్ నహి. Real Estate లోనే, సారీ పాపులేషన్లోనే కాదు, డయాబెటిక్స్లో మనం నెంబర్ వన్ ఉన్నాం, క్యాన్సర్లో నెంబర్ వన్ ఉన్నాం. రీటైల్ షాపింగ్ ఎవరైనా కొత్త ప్రోడక్ట్ పెడితే హైదరాబాద్లో టెస్ట్ చేస్తారు, ఇంక్లూడింగ్ బిగ్ బజార్ కానీ మెక్డానల్డ్స్ ఇవన్నీ కూడా హైదరాబాద్లో టెస్ట్ చేశాక మిగతా పార్ట్స్ ఆఫ్ ఇండియా.
అవును సార్.
లేదా Hyderabad has that culture, spending attitude ఉంది. సో దానివల్ల ఏంటంటే Real Estate పెరగడం వల్ల ఎంప్లాయ్మెంట్, ఇండస్ట్రీ, డబ్బులు ఇవన్నీ వస్తున్నాయి, బయింగ్ కెపాసిటీ పెరుగుతుంది, జీడిపి పెరుగుతుంది. కాకపోతే ప్రాపర్ వేలో గవర్నమెంట్ ప్లానింగ్ ప్లానింగ్ చేయడం వేరు, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం. ఇంప్లిమెంట్ చేయడానికి కొద్ది టైం పడుతుంది, మీకు అర్థమవుతుందా? ఇంప్లిమెంట్ చేయడానికి టైం పడుతుంది. బట్ ఒకసారి ప్రాపర్ వేలో ఇంప్లిమెంట్ అయితే నోబడికి, ఏ గవర్నమెంట్ ఉన్నా, ఏ సీఎం ఉన్నా, నందమూరి శ్రీ నందమూరి తారక రామారావు గారు సీఎం అయినప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో ఎప్పుడో ఉంది, తర్వాత చంద్రబాబు గారు, దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, కేసీఆర్ గారు, వీళ్ళందరూ వచ్చినప్పుడు అందరూ కూడా వాళ్ళంతు కంట్రిబ్యూట్ చేశారు Real Estate. అందుకని వాళ్ళు Real Estate ఇట్లా ఉంది. వరల్డ్లోనే one of the fastest city in the top five cities entire వరల్డ్లో. ఫోర్ సస్టైనబుల్ సిటీ అని కొత్తగా పెట్టారు మీకు ముచ్చర్లో, కందుకూరులో. అది కానీ వస్తే one the one of the best city in the world. కానీ ముప్పై వేల ఎకరాలు డెవలప్ చేయడానికి ఎన్ని కోట్లు, ఎన్ని లక్షల కోట్లు కావాలి డబ్బులు అనేది big question mark. Planning is awesome, perfect, but implement ఎలా చేస్తారు? అప్పులు తీర్చాలి, మళ్ళీ డబ్బులు సంపాదించాలి, అది కొద్దిగా వెనకబడ్డాం. So that they are trying to improve. డెఫినెట్గా ఈ టర్మ్ అయినప్పటికీ సమ్ గ్రోత్ ఉంటుంది. అక్కడ అమరావతిలో ఫేజ్ వన్ వస్తుంది, ఇక్కడికి వచ్చేసరికి కొద్ది డెవలప్. ఇప్పుడు ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ఆర్ అనేది గాడ్ గివెన్ గిఫ్ట్ అని చెప్తాను, జీక్యూ. ఎందుకంటే ఓఆర్ఆర్ వచ్చాక ట్రాఫిక్ ఎలా తగ్గిందో మన అందరికీ తెలుసు. ట్రిపుల్ ఆర్ వస్తే ఇంకా తగ్గిపోతుంది.
అవును.
చంద్ర మన రేవంత్ రెడ్డి గారు సీఎం అవగానే ఒకటి చేశారు, urban area, suburban area, rural అని మూడు భాగాలుగా. అంటే సిటీ నుండి ఓఆర్ఆర్ వరకు అర్బన్ ఏరియా, ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ వరకు సబర్బన్ ఏరియా, ట్రిపుల్ ఆర్ నుండి తెలంగాణ బార్డర్ వరకు Rural area.
రూరల్.
So ఆ విధంగా డెవలప్ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇన్వెస్ట్ చేయాలి. చాలామంది అడుగుతారు ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ ప్లేస్ అంటే గ్రోత్ కారిడార్. గ్రోత్ కారిడార్ అంటే ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్ఆర్కి మధ్యన. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇక్కడ నుండి ట్రిపుల్ ఆర్ఆర్కి అంటే తెలంగాణ బార్డర్కి వెళ్ళిన ఫోర్ అవర్స్ పడుతుంది, three and half hour. Triple R R develop develop అయితే just it's one and half two hours. అంటే fifty percent time, fifty percent fuel, fifty percent cost తగ్గుతుందా లేదా?
అవును సార్.
సో మీకు ట్రిపుల్ ఆర్ఆర్ అంటే ఏం తెలుసు మీకు? రీజనల్ రింగ్ రోడ్. ఇంకేమైనా ఉన్నాయా? Raghuramaraju triple R R, triple R R cinema, మూడు అయిపోయినా. నాలుగోది నేను కొత్తగా చెప్పాను, రౌడీయిజం, రాజకీయం, Real Estate అనేది ట్రిపుల్ ఆర్ఆర్. ఈ మూడింటికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది, గెస్ చేస్తారా? మూడింటి కూడా ఏ అర్హత అక్కర్లేదు. ఈ మూడు పనులు చేయాలంటే ఏ అర్హత అక్కర్లేదు. ఇప్పుడు సానియా మీర్జా అంటే మీకు గుర్తు ఏమొస్తుంది?
Tennis, cricket,
Sachin Tendulkar, Viswanathan Anand, Doctor Nandi Rameswararao,
chess, Real estate.
అది sir. So what I'm saying is real estate is always good. రోటీ కపడా మకాన్ లేకపోతే ఎవరు మీరు నేను బతకలేము, ఎవరు నో నో తిండి బట్టా కూడా. సో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న డెసిషన్ చాలా initiative, positive decision. But the real meaning lies when it's really gets implemented. అది ఎంత పడుతుంది, ఎంత టైం అవుతుంది అనేది it's a big question mark. డెఫినెట్గా పాజిటివ్గానే ఉంది, పాజిటివ్గా వెళ్ళాలి, వెళ్తుందని ఊహిద్దాం. Both Andhra and Telangana are going to rock real estate in next ten years. ఎందుకంటే Real Estate ఎందుకు రాక్ చేస్తుందంటే మనకున్న ఫెసిలిటీస్ అలా ఉన్నాయి. Hyderabad best city, living city అని ఐదు సార్లు అవార్డు వచ్చింది మనకి. ఎందుకు? Good culture, good temperature, good food availability, friendly nature, good infrastructure.
అవును.
మన లేదంటూ లేదు.
అవును.
తుఫాన్లు, సుమా సునామీలు మనకు రావు, రాకూడదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే హైదరాబాద్ is going, A government ఉన్నా నాకు తెలిసిన కొద్దిగా ఇన్ఫర్మేషన్లో next ten years Hyderabad is going to rock in real estate.
Sir ఇప్పుడు.